అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను వారిని విడువను. యెషయా 41:17. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడినైనా నేను వారిని విడనాడను. ప్రైజ్ లార్డ్. 16వ వచనం చూస్తే, నీవు యెహోవాను బట్టి సంతోషించదువు, పరిశుద్ధ దేవుని బట్టి అతిశయించదువు. అవును, దేవుని ప్రజలు మరి ప్రజలుగా పిలబడుతున్న వారిలో మన దేవుని యొక్క పరిశుద్ధతను బట్టి అతిశయం ఉంటుంది. ఆయన నీతిని బట్టి అతిశయం, ఆయన యథార్థతను బట్టి అతిశయం, ఆయన ప్రేమను బట్టి అతిశయం, ఆయన అద్భుత కార్యాలను బట్టి అతిశయం, ఆయన ఆశ్చర్య కార్యాలను బట్టి అతిశయం. మరి ఆయన ఆజ్ఞలు బట్టి, శాసనం బట్టి, కట్టడాలను బట్టి, ఇంకా ఆయన తీర్పులను బట్టి అతిశయం. యెహోవా నామను బట్టి గొప్ప అతిశయం. యెహోవా దేవుడు నా దేవుడు, మా దేవుడు అని చెప్పుకోవడానికి మరి గొప్ప అతిశయంతో చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆయన అతిశయించదగ్గ దేవుడు గనుక, ఎట్టి లోపం లేనివాడు గనుక, ఆయన అంత గొప్పవాడు కాబట్టి గొప్పవాడిని అందరూ నావాడు మావాడు అని చెప్పుకుంటూ అతిశయిస్తారు. అయితే ఆయన బట్టి, అట్టి పరిశుద్ధతను బట్టి సంతోషించలేని స్థితి, అట్టి నీతిని బట్టి, యథార్థతను బట్టి సంతోషించలేని స్థితి, ఆయన ఆజ్ఞలు బట్టి, శాసనాలను బట్టి, కట్టడాలను బట్టి ఆనందించలేని స్థితి. కారణం, వాటిని అనుసరించుటలో విఫలమైపోతున్నందువలన. కారణం, మరి వాటిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఆయన అందరి ఆనందం అంతరంగంలో ఏమాత్రము పొందలేని స్థితిని వాటన్నిటిని బట్టి మనం అనుసరించకపోవడాన్ని బట్టి, నిర్లక్ష్యం చేయటాన్ని బట్టి మరి ఆయనలో ఆనందించలేని స్థితిని ఎదుర్కొంటాం. లోకంలో, పాపంలో, ఆ లోక ఆకర్షణలో, పాప జీవితంలో పడిపోతూ మరి అందులో ఆనందించ ప్రయత్నిస్తున్నందుచేత పరిశుద్ధ దేవునిలోని ఆనందాన్ని అనుభవించలేకపోవటం మనం గమనించగలం. అనేకుల జీవితాల్లో మరి ఇదే పరిస్థితి. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిక చేత ఎండిపోవచ్చున్నది. అవును, లోకంలో పాపంలో తృప్తి ఉండదు. దేవుణ్ణి కోల్పోయిన దరిద్రం వారిది. వారు నీళ్లు దొరకని చోట వెతుకుతూ ఉంటారు. మరి వారి దప్పిక తీరనిది, అందుకే వారి నాలుక ఎండిపోతూ ఉంటుంది. అద్భుతమైన విషయం అంటే, మన దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, అట్టి వారికి యెహోవా నేను మరి ఉత్తరం ఇచ్చేదను అని అంటున్నాడు. అట్టి వారిని విడనాడే దేవుడను కాను అని స్పష్టంగా తన ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. అట్టి స్థితిలో ఉన్నవారిని దేవుడు దర్శించినప్పుడు 18వ వచనం, జనులు చూచి యెహోవా హస్తమై కార్యం చేసిననియు మన పరిశుద్ధ దేవుడే దాన్ని కలుగచేసిననియు తెలుసుకుని మనస్కరించి స్పష్టంగా గ్రహించినట్లు, మరి వారి దప్పిక తీర్చబడినట్లు, వారి తృప్తి చెందినట్లు 19వ వచనంలో చెప్పమంటట్లుగా, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారచేసేదను, లోయల మధ్యలో ఊటలను ఉబక చేసేదను, అరణ్యమును నీటి మడుగ్గాను ఎండిన నేల నీటి బొగ్గుగాను చేసేదనని చెప్పి మరి ప్రభు అయిన దేవుడు అంటా ఉన్నారు. లోకంలో పాపంలో పడిపోయి నీరు లేక జీవం లేక ఎండిపోయిన స్థితిలో దప్పిచేత నాలుక ఎండిపోయినప్పటికీ వారిని దర్శించి వారికి ఉత్తరమిచ్చి మరి చెట్లు లేని మెట్టల వంటి జీవితాలైనా, మరి లోయల వంటి జీవితాలైనా, అరణ్యం వంటి జీవితమైనా, ఎండిన నేల వంటి జీవితాలైనా నీటి ఊటలను నీటి బుగ్గలను ఉబక చేసి నదులను వారి జీవితాల పారునట్లుగా చేసి వారికి తృప్తినిచ్చి ఆనందాన్నిచ్చి మరి దేవుడు తన కార్యాన్ని దేవుడు దేవుడు తన కార్యాన్ని ఘనపరుచుకుని వాడై ఉన్నాడు. Praise lord. అట్టి ప్రదేశాల్లో గొప్ప గొప్ప మహావృక్షాలని మొలిపించి ఎదిగింపచేసి మరి తన గొప్పతనాన్ని చాటుకునే దేవుడై ఉన్నాడు. Praise lord. అట్టి దేవుడు మన దేవుడు. ఆ దేవుడు చెబుతున్నాడు, నేను వారిని విడనాడను అని. ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానం ఇది. అట్టి దేవుని కలిగిన మనము ఆయనను బట్టి అతిశయించటం మాత్రమే కాక ఆయన వలె పరిశుద్ధంగా జీవించటకు ప్రయత్నిస్తూ ప్రయాసపడుతూ మరి ఆయనలో గల ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తిని అనుభవిస్తూ జీవించదము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును, నీతిమంతుడును, యథార్థవంతుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రాలు. నీ కట్టడలు, నీ శాసనాలు, నీ ఆజ్ఞలు బహు గొప్పవి నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎట్టి స్థితిలో ఉన్నవారినైనా విడనాడని నీ కృపకై స్తుతులు అర్పిస్తున్నాం దేవా. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిన్ను బట్టి అతిశయించే నా మా జీవితాల్లో నీ గొప్పతనం యొక్క లక్షణాలను మరి అనుసరిస్తూ ఆనందించే కృపను కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.